10th మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు
ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏలలో ఉద్యోగాలు పొందండి.
Excel Defence Academy.
BC colony పట్టించుకోని కమిషనర్, బీసీ కాలనీ పట్టించుకోని కమిషనర్, వివక్ష చూపిస్తున్న చైర్మన్, వివక్ష. ఈరోజు మా బీసీ కాలనీలో కనీస సౌకర్యాలు లేవు. మరి మేము గెలిచిన 4 సంవత్సరాల నుంచి మేము ప్రజలకు హామీ ఇచ్చి పనులు చేస్తామని మేము అనుకున్నాము. మరి మేము ఎంతో పోరాడినా కానీ ఇప్పటివరకు మన మున్సిపల్ నుంచి ఫండ్ పెట్టి ఒక 17 లక్షలతో ఒక మోరీ తప్ప ఇప్పటివరకు ఏం పనులు చేయలేదు. మరి ఎస్డిఎఫ్ ఫండ్ ద్వారా కొన్ని పనులు జరిగినాయి ఎమ్మెల్యే ద్వారా అవి, అంతేగాని ఇప్పటి వరకు మున్సిపల్ నుంచి ఎటువంటి పని చేయలేదు. ఇప్పుడు రాబోయే వర్షాకాలము మళ్ళీ అవే రోడ్లు ఉన్నాయి. జనాలకు చిన్నపిల్లలు వేసుకొని స్కూల్కి వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. బైక్ల మీద పోయి కింద పడి దెబ్బలు తాకించుకొని హాస్పిటల్ పాలవుతున్నారు. కానీ ఇప్పటి వరకు సమస్యలు పట్టించుకుంటలేరు, సమస్యలు పరిష్కారం అయ్యే దిశగా ఆలోచన కూడా చేస్తలేరు. ఇప్పుడు వివక్ష చూపిస్తున్నారు బీసీ కాలనీ అని అంటే బీసీ కాలనీ లేడీ అని, నేను బతకనికే వచ్చినా అని. మరి బతకనికే వచ్చిన వాళ్ళు అందరితోనే ఓట్లు వేయించుకుంటారు. మరి వాళ్ళ ఓట్లతోనే గెలిచి నాయకులు కావాలి, కానీ వాళ్ళ సమస్యలు తీర్చాలి కదా. ఇప్పటివరకు వాళ్ళ సమస్యలు కూడా తీర్చలేరు. ఇప్పటికీ జనాలకు ఇప్పుడు ఎలక్షన్ జనాలు ఎలక్షన్లని ఇప్పుడు ముందుకు రావడం లేదు. మా వాళ్ళందరూ కలిసి ఇప్పుడైతే మేము ఓట్లు వేయబోమని గట్టిగా చెప్తున్నారు. ఎవరైతే కాలనీని డెవలప్ చేస్తారో వాళ్ళనైతే జనాలు ఇప్పటికి ఎలక్షన్లని దాటవేయొద్దు, అంతలోపే ఈ పనులు ఎవరైతే చేసి ప్రజల సమస్యలు తీరుస్తారో వాళ్ళకు ఓట్లేసి గెలిపిస్తామని చెప్తున్నారు.
కనీసం మంజీరా water కూడా లేవు. మంజీరా water లేవు అని అనుకుంటే కనీసం లోకల్ water కూడా లేవు. మాకు అన్ని సమస్యలే ఉన్నాయి. మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. రోడ్ల సమస్య ఉంది, ఏది చేయడం లేదు. మాకు ఇప్పుడు మెయిన్ water కావాలి, water లేవు. మరి దీని సమస్య ఏంది? ఎవరు పట్టించుకోవడం లేదు. పట్టించుకోకపోతే మరి మేము ఏం చేయాలి? కమిషనర్ గారు పట్టించుకోవాలి కదా. 2 బోర్లు వేయండి. మేము ట్యాంకర్లు పంపిస్తే ట్యాంకర్లు 600 ఇండ్లకు ట్యాంకర్లు ఏం సరిపోతాయి? సరిపోవు కదా. ఉన్నోళ్ళు పట్టుకుంటారు, లేని వాళ్ళు ఏం చేస్తారు? అందరూ గరీబ్ వాళ్ళు ఉన్నారు, కష్టం చేసుకొని బతికే వాళ్ళు ఉన్నారు. కొంతమందికి అందుతాయి, కొంతమందికి అందవు. కనీసం బోర్ వేస్తే ఆ బోర్లో water పడితే ఈ కలెక్షన్ ఇస్తే మనకు water వస్తాయి కదా. ట్యాంకర్లు అయితే సరిపోవు, బోర్లు వేయండి. అయితే మరి రోడ్లు చాలా ఘోరంగా ఉన్నాయి. ఆ రోడ్లు వర్షాకాలం వస్తే అడుగు తీసి అడుగు వేయరాదు మాకు. చాలా ఘోరంగా బురద తిని బురదలు కక్కినట్టున్నది మాది మా పరిస్థితి. 20 సంవత్సరాల సంది, 25 సంవత్సరాల సంది ఇదే పరిస్థితి మాది. ఎప్పుడు ఒక్కరు కూడా ముందుకు వచ్చి మేము బాగా చేస్తాము, మేము పట్టించుకుంటాము అన్న వాళ్ళే లేరు.
కరెంటు బిల్లు, ట్యాక్సీలు కడతారా?
కరెంటు బిల్లులు కట్టాలా కరెక్ట్గా, ట్యాక్సులు కట్టాలా కరెక్ట్గా, అన్ని కట్టాలా మేము కరెక్ట్గా. మరి అన్ని కట్టినాక మరి వీళ్ళు చేయకపోవడము మేమెందుకు ఓట్లు వేయాలి?
మళ్ళీ మా డబ్బు ఎందుకు ఇవ్వాలి?
ఇయ్యాలి ఎందుకు? మాకు ఈ సమస్యలు రావాలి ఎందుకు? అవే డబ్బులు మాయ మేము కూడా పెట్టుకొని మేము చేసుకోవచ్చు కదా.
చేసుకోలేమా మేము?